అందరికీ హాయ్ ఫ్రెండ్స్. ఈరోజు నేను ఇంట్లోకి కిరాణా సామాన్ కావాలని ఇగో షాప్కి అయితే వచ్చిన. చరణ్యశ్రీ కిరాణం జనరల్ స్టోర్. ఈ షాప్లో అన్ని ఐటమ్స్ చాలా క్వాలిటీగా ఉంటాయి అని అయితే నేను మా బావ షాప్కి అయితే వచ్చినాము. ఈ షాప్లో ప్రతి ఒక్కటి కిరాణా సామాన్ అయితే దొరుకుతుంది. అన్ని బ్రాండెడ్ ఐటమ్స్ అయితే ఉంటాయి. ఈ షాపు అతని పేరు బీసు సతీష్. ఇక్కడికైతే వచ్చిన.
చరణ్యశ్రీ కిరాణం జనరల్ స్టోర్. ఇక్కడైతే మోత్కూర్ చెరువు కట్ట దగ్గర అయితే ఈ షాప్ ఉంది. మోత్కూర్ చుట్టుపక్కన వాళ్లకు ఈ కిరాణా షాపులో పాలు, పెరుగు, అలాగే వివాహాది శుభకార్యాలకు కూడా పెరుగు బకెట్లు అయితే డోర్ డెలివరీ చేస్తారు. ఫంక్షన్ హాల్కు ఇట్లా పంపిస్తారు కావాలంటే. ప్రతి ఒక్కటి క్వాలిటీ ఐటమ్స్ ఉన్నాయి ఇక్కడ. షాప్ అతని పేరు బి సతీష్, మోత్కూరు చెరువు కట్ట దగ్గర. ఈ సతీష్ అన్న నెంబర్ అయితే నేను స్క్రీన్ మీద అయితే ఇస్తాను. చెరువుకట్ట దగ్గర తిరుమలగిరి రోడ్కి అయితే ఈ షాప్ ఉంటుంది, లెఫ్ట్ సైడ్లో. ఈ షాపులో సబ్బులు, షాంపూలు ప్రతి ఒక్కటైతే క్వాలిటీ అయితే ఉంటాయి. ఇక్కడ పిల్లలు తినేటి అలాగే బిస్కెట్లు, ఇక్కడ బూస్ట్ ప్యాకెట్లు, బూస్ట్ పెద్ద డబ్బాలు, అలాగే కూల్ డ్రింక్స్, కూల్ డ్రింక్స్ అన్ని రకాల కూల్ డ్రింక్స్ అయితే దొరుకుతాయి ఇక్కడ. టూత్ బ్రష్లు, చిన్న గడియారం సెల్లు అన్నీ అయితే ఈ షాపులో ప్రతి ఒక్కటైతే దొరుకుతాయి. అన్నీ అయితే క్వాలిటీగా ఉంటాయి. మోత్కూరు చుట్టుపక్కల వాళ్ళకు ఇక్కడ వచ్చి అయితే తీసుకోండి, బాగుంటాయి ఫ్రెండ్స్ ఇక్కడైతే. అలాగే ట్వంటీ ఫైవ్ కేజీస్ బియ్యం కూడా ఉన్నాయి ఇక్కడ. క్వాలిటీగా బాగా అయితే మంచిగా ఉన్నాయి. అలాగే ఇక్కడ పండగలకు సంబంధించిన కిరాణా సామాన్ అయితే ప్రతి ఒక్కటైతే ఇంట్లో దొరుకుతుంది. ఇక్కడ చూసారా, ఈ షాపులో ఏదైనా రీజనబుల్ సరసమైన ధరలో అయితే ఇస్తాడు. ఓకేనా ఫ్రెండ్స్, అందరూ అయితే ఇక్కడ తీసుకోండి. మరి బాయ్.